హాయ్ అండి. నేను ఈ మధ్య యూట్యూబ్లో ఒక విషయం విన్నానండి. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అలా అంతంత మూఢనమ్మకాలు ప్రజల మీద రుద్దకూడదు అనిపించింది. సాయంత్రం అప్పుడు బట్టలు వాషింగ్ మిషన్ వేసుకుని బట్టలు ఆరేసుకుంటే దరిద్రం పట్టేసుకుంటుందిట. ఏంటండి ఇది? ఇప్పుడు యుగధర్మం మారింది, కాలం మారింది. ఇదివరకు స్థిమితంగా ఏ పనులైనా చేసుకునేవారు. ఇప్పుడు ఉద్యోగాలు చేసే పిల్లవాళ్ళు ఎక్కువ అయ్యారు, ఆడవాళ్ళు. ఒకవేళ పొద్దున్నే బట్టలకు వేయడం ఎలా కుదురుతుంది? వాళ్ళు పొద్దున్న గబగబా లాగిన్ అవ్వడమో, ఆఫీస్కి వెళ్ళడమో, పిల్లల్ని తెమల్చుకుని వీళ్ళు ఆఫీస్కి వెళ్ళడమో ఏవో జరుగుతూ ఉంటాయి కదా. వర్క్ ఫ్రమ్ హోమ్ చేసినా కూడా ఇంట్లో గబగబా పొద్దున్నే హస్బెండ్కి టిఫిన్ కాఫీ ఇచ్చేసి వాళ్ళ పనిలోకి వాళ్ళు వెళ్ళాలి. మధ్యలో బ్రేక్ ఇచ్చి వంట పని చేసుకోవాలి. అందుకని సాయంత్రం అయిపోయిన తర్వాత వర్క్ అయిపోయాక మిషన్ వేసుకుని స్థిమితంగా ఆరేసుకుంటారు. అలా అన్నిటికీ దరిద్రం అని, నైటీ వేసుకుంటే దరిద్రం అని, ఇవన్నీ సభ్యత కోసం అసభ్యధారణ వస్త్రధారణ కాకుండా మన వస్త్రధారణ చక్కగా ఉన్నంతసేపు ఏది తప్పు కాదండి. ఎవరి కంఫర్ట్ కోసం వాళ్ళు నైటీలు వేసుకోవచ్చు. నైటీ వేసుకుంటే దరిద్రం పట్టేస్తుంది, నైటీ వేసుకుని వంట చేయడం ఏంటి, ఇవన్నీ యుగాన్ని కాలమాన పరిస్థితులను బట్టి కూడా ధర్మాలు మారుతూ ఉంటాయండి. మన మనసు స్వచ్ఛంగా ఉన్నంతసేపు, ఒకళ్ళ ఈర్ష్య అసూయలు లేనంతసేపు, మన మనసులో జాలి దయ తోటి వారికి సాయం చేసే బుద్ధి ఉన్నంతసేపు భగవంతుడు ఎప్పుడూ అలాంటి విషయాల్లో బాధ పెట్టడండి. ఇవన్నీ మనుషులు సృష్టించేసి భయపెట్టేస్తున్నారు. నైటీ వాళ్ళ కంఫర్ట్ కోసం వాళ్ళు వేసుకోవచ్చు. అది అసభ్యంగా ఉన్నప్పుడు బాధ, కానీ అసభ్యంగా లేనంతసేపు వస్త్రధారణ గురించి ఎందుకండి కామెంట్? చుడీదార్ వేసుకుంటే చక్కగా ఉంటారు, అందులో ఆక్షేపణ ఏం లేదు. చీర కట్టుకునే ఉండాలని ఏం లేదు కదా. రకరకాలుగా మారుతున్నాయి. ఆడపిల్లలు చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, బయటకు వెళ్తున్నారు, ఎన్నో విధాలుగా ఉంటున్నారు. ఉన్నప్పుడు అక్కడి పద్ధతులను బట్టి వాళ్ళు ఉంటారు. అది ఆక్షేపణీయం కానంతసేపు వంక పెట్టడానికి వీల్లేదు ఎవరికైనా సరే. అందరూ వంకలు పెట్టేయడం, యూట్యూబ్ ఒకటి వచ్చిన తర్వాత ఇలా అయితే దరిద్రం, అలా అయితే దరిద్రం, ఇలా అయితే ఇలా ఉంటుంది, అలా అన్నింటికీ చెప్పేస్తే ఎలాగండి? పూర్వం వర్షాకాలం వస్తే బట్టలు ఆరేసుకుని ఇంట్లో తాళ్ళు కట్టుకుని బట్టలు ఆరేదాకా బట్టలు వేసి అలా చేసేవారు కదా. సాయంత్రం ఎప్పుడో ఆరేవా బట్టలు అలాగే ఉంటూ ఉండేవి. అలాగా బట్టలు ఎప్పుడు ఆరేసుకుంటే కూడా బట్టలు బట్టి దరిద్రం వచ్చేస్తుందా? బోల్డు మంది ఎలా పడితే అలా ఉండి నియమనిష్టలు లేకుండా స్నానం చేయకపోయినా ఎలా ఉన్నా కూడా వాళ్ళ దగ్గర బోల్డు డబ్బు ఉండడం నేను చూశాను. మరి అంత మాత్రాన దరిద్రం వచ్చేస్తుంది. దరిద్రం ఎందుకు వచ్చేస్తుందండి? మన మనసు మంచిది కానప్పుడు, కలుషితమైనప్పుడు వస్తుంది.
అప్పుడు కూడా రాకపోవచ్చు, రావాలని లేదు, మన పూర్వజన్మ కర్మలను బట్టే కదా జరుగుతాయి అంటున్నారు. అంతేగాని అందరినీ అలాగా కంగారు పెట్టేసేయకండి. బట్టలు సాయంత్రం ఉతుక్కుంటే దరిద్రం వచ్చేస్తుంది, నైటీ వేసుకుని వంట చేస్తే దరిద్రం వచ్చేస్తుంది. ఇవన్నీ వాళ్ళ వీలుని బట్టి వాళ్ళు చేసుకుంటారు. నలుగురిలోకి వచ్చినప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు, చక్కగా ఉన్నారా, సభ్యతగా ఉందా వాళ్ళ వస్త్రధారణ, అలాంటివి పోనీ ఏ పెద్దవాళ్ళైనా చెప్పినా తప్పు లేదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎలా వీలు అయితే వాళ్ళు వీలుని బట్టి ఉంటారు. అంతేగాని అది అన్నిటికీ కామెంట్లు చేసేయకూడదండి. బట్టలు వాషింగ్ మిషన్ సాయంత్రం వేసుకుంటే ఏమైంది, పొగలు కుదరదు ఒక్కొక్కసారి. చెప్తున్నానుగా, వర్కులు చేసుకుని వాళ్ళకి కుదరదు కదా, సాయంత్రం వేసుకుంటారు. మీకు ఇలా అయితే అలా అయిపోతుంది, అలా అయితే ఇలా అయిపోతుంది అని మూఢనమ్మకాలను ఎక్కువ రుద్దేస్తున్నారు. అది నాకు ఈ విషయం మీద చెప్పాలనిపించిన చెప్తున్నాను. మీకు నచ్చితే నైస్గా ఒక కామెంట్ ఇచ్చేసేయండి, లైక్ చేయండి. ఉంటాను, మీ విజయ పన్నాల.